హాయ్ అండి అందరికీ. ఇగో అండి, ఎంతో కారం కారంగా టేస్టీ టేస్టీ బోండాలు అయితే రెడీ అయిపోయేవి. ఇవి ఎలాగో వీడియోకి వచ్చేయండి. ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పు అండి, కొంచెం బియ్యం వేయాలి ఆయిల్ పీల్చుకుంటుండడానికి. ఉడికించి అల్లందుంపలు, క్యారెట్ ఉడికించినవి. ఇగోండి పోపుకి ఆనియన్స్, అల్లము, కరివేపత్తి. ఇప్పుడు నానబెట్టుకున్న మినప్పప్పు, బియ్యము వేసుకుని తగినంత వాటరు, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండి పట్టుకున్నట్టుగా పట్టుకోవాలి. ఇవన్నీ అయింది కదా, ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలు, క్యారెట్లో తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇవ్వండి, మంచిగా స్మాష్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ సైడ్ పెట్టుకొని పోపు రెడీ చేసుకోవాలి. ఇవ్వండి, ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పోపు వేసుకోవాలి. పోపు తప్పనిసరిగా అండి, లేకపోతే అంత బాగుండదు. కొంతమంది చేయరు, పోపు వేయరు, కానీ వెయ్యాలి, వేస్తే బాగుంటుంది. దీంట్లో అల్లం తప్పనిసరిగా వెయ్యాలి, వేస్తే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలి ఆనియన్స్, అల్లం అన్నీ. నేను పచ్చిమిర్చి వేయలేదు, బాబు పక్కన తీసి పడేస్తాడు కదా అని స్కిప్ చేసేసాను. కారం వేసేసాను, అదే కారం పొడి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఉడికించి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత నైస్గా ఉంది కదా. ఇదిగోండి, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత లడ్డూలా చేసుకోవాలి. ఇదిగోండి, లడ్డూలా చేసుకుంటున్నాం కదా. ఇలాగా వీక్లీలో 1-2 సార్లు చేసి పెడితే పిల్లలు ఏ రెస్టారెంట్లో ఏంటి అనరండి, ఇంట్లో ఫుడ్ తింటారు చక్కగా. నేనైతే వీక్లీలో 1-2 టైం చేస్తాను. ఈ మధ్యన అయితే ఒక టైమే చేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు కాబట్టి. ఎప్పుడు బోర్ కొడుతుంది కదండి, పూరీలు, దోశలు, ఇడ్లీలే కాకుండా మధ్య మధ్యలో ఇలాగ వెరైటీస్ చేసి పెడితే ఎంత చక్కగా తింటారు కదా, ఫుల్ హ్యాపీ అయిపోతారు పిల్లలు, పెద్దలు అందరూ. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నాము. ఇవ్వండి, మనము మిక్సీ పెట్టుకున్న పక్కన పెట్టాం కదా. ఇదిగోండి, దోశలకి వేసుకున్నలా బ్యాటర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూలు దీంట్లో వేసేయాలి. మనకి ఎన్ని అవసరం, ఎన్ని ఫ్రై చేస్తాం అన్ని ఫస్ట్ వేసుకోవాలి. వేసుకుని చక్కగా ఇవన్నీ అన్నీ వేస్తాం కదా. ఇప్పుడు మంచి డిప్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇదండి, వేసిన వెంటనే అయితే అస్సలు తీయకూడదు, కాసేపు వదిలేయాలి.
చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇంకో సైడు టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి ఎక్కువ కలరు రానవసరం లేదండి, మామూలుగా ఉంటే చాలు తీసేవచ్చు. ఇగో ఈ కలర్లో తీసేవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టండి, పిల్లలకు గడిగడి అడుగుతారు, మళ్ళీ మళ్ళీ చేయమమ్మి అంటారు. అంత బాగుంటాయి. స్నాక్స్కి బాగుంటుంది, టిఫిన్కి బాగుంటుంది. మళ్ళీ ఒకసారి వేసుకోవాలి అదే మాదిరిగా. మనం ఒట్టి ఆలుదుంపలు కూడా చేయొచ్చు, కానీ కలర్ఫుల్గా ఉండాలనేసి పిల్లలు ఇష్టం పడతారనేసి నేను క్యారెట్ యాడ్ చేస్తాను దేంట్లో అయినా. మా బాబు ఏది తిన్నా కూడా కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటారు. తిన్నది మంచిగా మంచిగా తినాలండి ఏదైనా. ఇదిగోండి, ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాము. చూసారా, బాగున్నాయి కదా. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? అంతేనండి. Bye bye, see you, tata.